ఒక రాజ్యంలో రాజు ఉండేవాడు. ప్రజలను చాలా క్షేమంగా చూసుకునేవాడు. ఆ రాజుకి దైవభక్తి కూడా చాలా ఎక్కువ. ఒకసారి ఆ రాజుగారికి భగవంతుడు ప్రత్యక్షమయ్యి, నీ భక్తికి మెచ్చాను, ఏం వరం కావాలో కోరుకో అని అడుగుతాడు. అప్పుడు ఆ రాజు, నాకు కానీ నా రాజ్యానికి కానీ ఎటువంటి ఇబ్బంది లేదు స్వామి, అందరూ కూడా యోగక్షేమాలుగా ఉన్నారు. కానీ నాకు ఉన్నది ఒకటే కోరిక, అది ఏంటంటే నా రాజ్యంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా మిమ్మల్ని దర్శించాలి, మీ దర్శనం వాళ్ళందరికీ కలగాలి అని చెప్పి వరం అడుగుతాడు. అదెలా కుదురుతుంది, అది అసాధ్యమని భగవంతుడు అంటాడు. వెంటనే ఆ రాజు, స్వామి నాకు ఉండేది అది ఒక్కటే కోరిక, నా ప్రజలందరూ కూడా మిమ్మల్ని దర్శనం చేయాలి, ఎలా అయినా నాకు ఈ భాగ్యం కల్పించండి అని ఆ రాజు అడుగుతాడు. అప్పుడు భగవంతుడు, సరే అయితే రేపు మీ రాజ్యంలో ఉన్న ప్రజలందరినీ కూడా ఈ కొండ వద్దకు తీసుకునిరా, నేను మరలా మీ అందరికీ దర్శనం కలిగిస్తాను అని చెప్పి భగవంతుడు అంటాడు. ఆ మరుసటి రోజే రాజు ఆ రాజ్యంలోని ప్రజలందరినీ కూడా తీసుకొని ఆ కొండవైపు వెళ్తూ ఉంటాడు. వెళ్తున్న దారిలో ఒక రాగి నాణేల పోగు వాళ్ళందరికీ కూడా కనిపిస్తుంది. అందులో కొంతమంది ఆ రాగి నాణాలు తీసుకోవడానికి వెళ్ళిపోతారు. ఆ రాజుతో పాటు మిగతా వాళ్ళు వెళ్తుండగా ఆ దారిలో వెండి నాణాలు కనిపిస్తాయి. దేవుడిని మళ్ళీ చూడొచ్చు అని చెప్పి ఆ వెండి నాణేల వైపు మిగతా వాళ్ళు కూడా వెళ్ళిపోతారు. ఈ విధంగా కొంత దూరం వెళ్ళిన తర్వాత అందరికీ విచిత్రంగా బంగారుపు నాణేల నిధి కనిపించింది. ప్రజలలో ఇక మిగిలిన వారంతా అటువైపుగానే ఆశగా పరిగెత్తడం మొదలుపెట్టారు. వాళ్ళు కూడా ఇతరులాగా ఈ నాణేలను మూటలు కట్టుకుని సంతోషంగా తిరిగి చూడకుండా వెళ్ళిపోయారు. ఇక కేవలం రాజు రాణి మిగిలారు. రాజుగారు రాణితో అన్నాడు, చూడు ఈ ప్రజలు ఎంత ఆశపోతులో, భగవంతుడికి నిజదర్శనం లభించడం అంటే ఎంత గొప్ప విషయమో వీరికి తెలియటం లేదు. భగవంతుని ఎదుట ఈ మొత్తం ప్రపంచంలోని ధనమంతా కూడా ఒక లెక్క కాదే. నిజమేనని రాణి కూడా రాజుగారి మాటలను సమర్థించింది. వారిద్దరూ ముందుకు సాగారు. కొంత దూరం వెళ్ళాక రాణికి రాజుకు దగదగ మెరుస్తూ వజ్రాల నిధి కనిపించింది. ఇక రాణిగారు కూడా వాటిని చూసిన తర్వాత ఆగలేకపోయింది. ఆమె వజ్రాల పట్ల ఆకర్షణ వల్ల అటువైపు పరిగెత్తి వజ్రాలన్నింటినీ మూటకట్టుకోవడం ప్రారంభించి, మీరు త్వరగా వెళ్ళిరండి, నేను మీరు వచ్చేలోపు వీనన్నింటినీ పోగు చేసి ఉంచుతాను అంది. అది చూసి రాజు ఎంతో బాధపడ్డాడు. మనసు విరక్తి చెంది చాలా బరువైన మనసుతో ఒక్కడే ఒంటరిగా ముందుకు సాగాడు. నిజంగా అక్కడ భగవంతుడు నిలబడి ఉన్నాడు. రాజును చూస్తూనే భగవంతుడు చిరునవ్వుతో అడిగాడు, ఎక్కడ ఉన్నారు నీ ప్రజలు, నీ యొక్క బంధువులు ఎక్కడ? నేను ఎప్పటి నుంచో ఇక్కడే నిలబడి మీ అందరి కోసం ఎంతో ఆతృతతో ఎదురు చూస్తూ ఉన్నాను. రాజుగారు చాలా సిగ్గుతో భగవంతుని ముందు తలదించుకున్నాడు. అది చూసి భగవంతుడు రాజుకి ఈ విధంగా వివరించాడు, ఓ రాజా, ఎవరైనా సరే తమ జీవితంలో భౌతిక సంసారిక లాభాలను నాకంటే ఎక్కువ అని వారు భావిస్తారో వారికి ఎప్పటికీ నేను లభించను, కనిపించను. వారు నా స్నేహాన్ని కానీ కృపను కానీ ఎన్నటికీ పొందలేరు అని భగవంతుడు చెప్తాడు. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీకేమనిపించిందో కామెంట్ చేయండి. సమస్త లోకా సుఖినో భవంతు.